అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి మార్గశిర మాసం మూడవ వారం. ఈరోజు వచ్చేసి నా పుట్టినరోజు. కానీ మార్గశిర మాసంలో మూడవ వారం గురువారం రోజు నా పుట్టినరోజు రావడం కానీ కొంచెం ఆనందం. ఇట్లాంటివన్నీ మన పెరట్లో 4 రకాల పూలతో స్వామిని అమ్మవారిని అర్చించుకొని ఈ విధంగా పూజ చేసుకొని కుటుంబంతో సంతోషంగా ఉండడం కానీ హ్యాపీనే. కానీ పుట్టినరోజు ఆయన డ్యూటీ ఉంది, సరేలే అనుకొని ఇంకా సర్లే సాయంత్రం అన్నా వస్తా అంటే సాయంత్రం వచ్చే వాళ్ళకి 8 గంటలు అవుతుంది. ఇంకా ఆ టైంలో గుడికి పోలేము. సరేలే శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకొని వద్దాం ఆయన డ్యూటీకి పోయినాక అనుకున్నా. మా వారు వచ్చేసి సరేలే కొంచెం లేటుగా పోతాను అని. ఇంకా అంతకన్నా ఇంకా సంతోషం అంటూ ఏమి ఉండదు. తెల్లవారుజామునే గురువారం, మార్గశిర గురువారం, మార్గశిర మాసంలో గురువారాలు శుక్రవారం ఏ విధంగా తెల్లవారుజామున పూజ చేసుకుంటామో అదేవిధంగా గడపకు పసుపు పట్టించి కుంకుమ బొట్లు పెట్టి తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవడం వల్ల చాలా మంచిది. పూజా గదిలోను మార్గశిర మాసంలో గడప పూజ చేసుకుంటే చాలా మంచిది. శుక్రవారం ఏ విధంగా పాటిస్తామో అదేవిధంగా 5:45 అయింది. అసలు చల్లగాలి అయితేనా అట్లా ఇట్లా అంటే చల్లగాలి కాదు, చల్లగా ఉంది, మంచు కురుస్తుంది. అయినా చలి పెడుతుంది అని అనుకున్నామంటేనా మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఎక్కువ చలి పెడుతుంది, ఒళ్ళు చాలా ఇబ్బందిగా కరంగా ఉంటుంది. కానీ చలి పెట్టినా కానీ లేచి మన పనులు మనము ఏముందిలేని నీళ్ళు ముట్టుకున్నామంటే ఏం కాదు. లేదనుకో చాలా ఎక్కువ చలి ఉంటుంది, చల్లనీళ్ళు అస్సలు ముట్టుకోలేము. ఇంకా అన్నీ రెడీ అయిపోయా, టిఫిన్ పూజ అంతా చేసేసినాను. ఇంకా ఆయన కొంచెం లేటుగా పోతాననే సరేలే దుర్గమ్మ గుడికి ఒకటి పిలిచబోతాడు అనుకున్నాను. కానీ చాలా సంతోషమైంది. నేను ఎక్కడెక్కడ పోయినానో కొంచెం కొంచెం వీడియో తీసినాను. ఈ విధంగా రెడీ అయినాను. నేను కట్టుకునే శారీ వచ్చేసి నా చెల్లెలు తీసిచ్చింది, మా వారు కాళ్ళ పట్టీలు తీసిచ్చినారు, అమ్మ బుట్టలు చేపిస్తాననింది. నాకే తీరిక లేక పోలేదు. ఈ విధంగా ఇంకా పూలు ఒక్కటి పెట్టుకోవాలా. ఇంకా రెడీ అయిపోయేసి ఇంకా దేవాలయానికి రెడీ అయిపోయి ఫస్ట్ వచ్చేసి ఇంట్లో పూజ అంతా తెల్లవారుజామున అయిపోయింది. తర్వాత అవ్వ దగ్గరికి పోయి అవ్వ చల్లి పెడుతుంది కదా, టిఫిన్ తినేసి అవ్వ పనుకుంది. మా శ్రీవారితో నమస్కారం చేసుకొని స్వీట్ అయితే ఏం చేయలేదులేండి, ఎందుకంటే నా స్వీట్ చేసినా ఖర్చు కాదు. ఇంట్లో అమ్మ బెల్లం కర్జికాయలు పంపించింటే అవే ఉంటే మా వారు నాకు అదే పెట్టేసి నమస్కారం చేసుకున్నాను. ఇంకొచ్చేసి అవ్వయ్య దగ్గర పోయి అవ్వ దగ్గర కానీ పాద నమస్కారం చేసుకొని అవ్వ దీవిచ్చింది. అవ్వ నేను ఇంకా అవ్వ కానీ టిఫిన్ తినేసింది. అవ్వ గుడికి పోయిస్తాం అవ్వ అని చెప్పేస్తే సరేలే పోయేసి రాపోండి అనింది. తర్వాత దుర్గమ్మ గుడికి వెళ్ళినాను. దుర్గమ్మ గుడిలో కానీ నా బెస్ట్ ఫ్రెండ్ దుర్గమ్మ గుడి వాళ్ళ కోడలు, ఆ అమ్మాయి ఏమ్మా హ్యాపీ బర్త్డే అనేసి ఆ పిల్లకి తెలుసులేండి, ముందు నుంచి చెప్పా. ఆ అమ్మాయే నా ఫ్రెండ్. మరి తర్వాత దుర్గమ్మ గుడికి పోయిన ఆ ఫ్రెండ్ని కలిసిన, అవ్వతో దీవెనలు తీసుకున్న, మళ్ళీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి గుడికి కానీ వెళ్ళినాను. రాఘవేంద్ర స్వామిని నేను గురువుగా చాలా నమ్మకంతో కొలుస్తాను. ఆ దేవాలయంలో అర్చకులు ఆ స్వామికి కానీ మా శ్రీవారు వచ్చేసి యాపిల్ తీసుకొచ్చినాడు. అందరికీ యాపిల్, పండితులతో మనం దీవెనలు తీసుకుంటే మంచిది కదా. యాపిల్ మళ్ళీ దక్షిణ తాంబూలం ఇచ్చేసి పాద నమస్కారం చేసుకొని రాఘవేంద్ర స్వామి గుళ్ళో కానీ నమస్కారం చేసుకున్నా. చాలా అసలు నాకు ఇంతకన్నా సంతోషం అయితే ఇంకేం కావట్టదు. ఏదో కుటుంబంతో సంతోషంగా నాకు ఇష్టమైన దేవాలయానికి ఇష్టమైన ఫ్రెండును అంతా కలసడం, అమ్మ నాన్న కలసడం చాలా హ్యాపీ కదా, అవ్వతోనూ అందరితోనూ. ఈ అమ్మాయి వచ్చేసేసి మన అమ్మ వాళ్ళ ఇంట్లో అద్దెకుందని చెప్తేనే అమ్మాయి పోతానే హ్యాపీ బర్త్డే చెప్పేసింది. ఈ విధంగా హగ్ చేసుకొని మరి వాళ్ళ ఇంటికి పోయి కుంకుమ పసుపు తీసుకున్నా. డాడీకి కానీ చలి ఎక్కువ ఉంది, మంచు కురుస్తుంది. మా డాడీ కానీ గో స్వెటర్ వేసుకొని వెచ్చగా పనుకోండే, నేనే వస్తాలేమ్మ నిదానంగానే, ఇంకా మా వారి టైం ఉంది సర్లే మీ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ పోయిద్దామని. మమ్మీ డ్యూటీకి పోయింది కదా, డాడీతో కానీ దీవెనలు తీసుకొని ఇంటికి వచ్చేసినాను. ఇంకా లంచ్ చేయాలి కదా. ఆ లంచ్ వచ్చేసి వేరే చేసినాలేండి, పప్పు అవి చేసేసినాను, ఆయన క్యారీ కట్టించాను. ఇది వచ్చేసేసి బుధవారం రోజు తీసిన వీడియో. బుధవారం వచ్చేసి అనపకాయలు, టిఫిన్కి వచ్చేసి బొప్పాయి, యాపిల్, యాపిల్ కాదు బనానా, క్యారెట్ టిఫిన్కు. ఈ విధంగా వచ్చేసి అనపకాయలు వచ్చేసి స్టవ్ మీద పెడతాను. కొంచెం ఉప్పు వేసేసి నీళ్ళు వేసేసి శుభ్రం చేసేసి 3 విజిల్స్ ఇప్పించేసినాను. ఇంకా అంతే. కర్రీ వచ్చేసేసి బుధవారం రోజు బీరకాయ కర్రీ చేసినాను. బీరకాయ కర్రీలోకి మసాలా ఏమేమంటేనా టమోటా, కొంచెం ఎండు కొబ్బరి, అల్లము, కొత్తిమీర, ధనియాలు, కారము, ఉప్పు, పసుపు. టైం లేదు కదా, అన్నీ జార్లోకి వేసేసుకున్నా. ఇంత దాల్చిన చెక్క, అది మిక్సీ పట్టేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి కుక్కర్లో పెట్టేసినాలేండి, ఇవి కానీ రెడీ చేసుకున్నా బీరకాయ ముక్కలు కానీ. ఫస్ట్ స్టవ్ వెలిగించేసినాను, కుక్కర్ పెట్టేసినాను, పోపు దినుసులు వేసేసి ఆయిల్ పోపు దినుసులు వేసేసిన. ఇప్పుడు మనం ఆడిచ్చింటామే మసాలా అది కానీ వేసేసేసి ఇంకా బీరకాయ ముక్కలు, ఆనియన్స్ అన్నీ వేసేసి కొంచెం నీళ్ళు వేసేసి 3 విజిల్స్ ఇప్పించేసిన అంతే. మసాలా కానీ అన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకున్నా. టైం లేనప్పుడు అట్లా చేసేస్తాను నేను. ఇంకంతా మసాలా అంతా బాగా ఏం చేసినామంటేనా బాగా టేస్టీగా ఉంటుంది. బీరకాయ కర్రీ అయితేనే భలే టేస్టీగా ఉంది. ఏమంటేనే ఎండు కొబ్బరి అనేది చాలా తక్కువ వేసుకోవాలి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకొని బాగా ముక్కలకు పట్టేటట్ల మసాలా వేసేసి 3 విజిల్స్ ఇప్పించేసిన. కర్రీ కానీ రెడీ అయిపోయింది. జ్యూస్ చేద్దామనేసి తీసుకున్నా కానీ పాలు కానీ పెట్టుకున్నా కానీ టైం లేదు. ఇంకా సర్లే మా వారు వచ్చేసి అనపకాయలు ఎక్కువ ఉన్నాయి కదా, అనపకాయలు, బొప్పాయి, క్యారెట్ పిల్ల అవి తినేస్తే టిఫిన్ సరిపోతుందిలే. ఇంకా బీరకాయ కర్రీ చేసేసి పెరుగు, బీరకాయ రైస్ క్యారీ కట్టించేసిన, ఆ విధంగా చేసేసిన. ఇంక ఇది వచ్చేసి తెల్లవారుజామునలేండి. ఇవంతా ఇట్లా ఈ విధంగా శుభ్రం, కిటికీలో అయితేనా ఎంత డస్ట్ కావాలో అంతా వస్తుంది. ఇంకొకటేసారి చేద్దామంటే మన చెయ్యి వాపు వస్తుంది, నొప్పి వస్తుంది. ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసుకుంటా అంటే పనులుగానే అవుతూ ఉంటాయి. మన బర్త్డే వచ్చినా రెస్ట్ లేదు, ఏమొచ్చినా రెస్ట్ లేదు. అంటే ఇంటి పనులు అంటేనే నాకు అంత ఇష్టము. ఈరోజు బర్త్డేనే, మ్యారేజ్ డేనే, ఈరోజు పండగే, పనులు చేసుకోకూడదు అనేసి ఏ పని వాయిదా అయితేనా ఏం నేను ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటాను. ఇది వచ్చేసి ఉదయాన్నే నేను చేసిన పనులు ఇవి. ఉదయాన్నే ఈ పనులన్నీ చేసుకొని మాప్ పెట్టేసుకొని, ఇంకా గురువారం కదా, మార్గశిర గురువారం పూజ చేసేసుకున్నా. ఎప్పుడు ఫ్యాన్లు కానీ ఈ విధంగా కిటికీలు కానీ ఎప్పుడు ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క రోజు చేస్తూ ఉంటాను. మనకు పని అనేది ఈజీ అవుతుంది. ఈరోజు పండగ, ఈరోజు బర్త్డేనే, ఈరోజు ఇది అది అనుకుంటా మటుకు చేయను. ఏమంటే ఇంటి బూజు ఒక్కటి దులుపను. మా ఇంట్లో అయితే బూజు ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసేస్తాను. బూజు అంటూ ప్రత్యేకంగా అంటూ ఒక రోజు ఉండదు. బయట ఒక్కటి బుధవారం కానీ గురువారం కానీ చేస్తా. కానీ మార్గశిర మాసంలో గురువారం కానీ చేయకూడదు. ఇంకా సాయంత్రం శివదర్శనానికి కానీ వెళ్ళినాను. మనం మరొక వీడియోలో కలుద్దాం.